హాయ్ అండి, welcome to Arshi's cooking and vlogs. ఈరోజు మన రెసిపీ ఎంతో టేస్టీగా ఉండే మునక్కాయతో ఆంధ్ర స్పెషల్ మునక్కాయ చికెన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకొని నూనె వేడైన తర్వాత కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకున్న తర్వాత క్లీన్ చేసుకున్న హాఫ్ కేజీ చికెన్ని వేసుకోవాలి. దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని చికెన్ని ఒక 50% వరకు కుక్ చేసుకోవాలి. చికెన్ ఇలాగా 50% కుక్ అయిన తర్వాత కట్ చేసుకున్న మునక్కాయ ముక్కలు వేసుకొని లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. మునక్కాయలు ఇలా మగ్గిన తర్వాత దీంట్లో 2 పెద్ద సైజ్ టమాటాల టమాటో పేస్ట్, 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో మరో 5 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా ఆయిల్ మొత్తం సపరేట్ అయిన తర్వాత మీ గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకొని మరో 10 నిమిషాలు లో ఫ్లేమ్లో కూరని ఉడికించుకోవాలి. ఇలా కూర దగ్గర పడేటప్పుడు 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, కొత్తిమీర వేసుకుంటే కర్రీ అయితే రెడీ. మరి ఈ సింపుల్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.